మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఆరు ఖచ్చితమైన తేదీ, సమయం. జన్మ జన్మల పాపాలను హరించి అష్టైశ్వర్యాలనిచ్చే శివ పూజా విధానం మీకోసం. హిందువుల అత్యంత పవిత్రమైన పర్వదినాల్లో మహాశివరాత్రి ఒకటి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ పండుగ తేదీ విషయంలో కొందరిలో సందిగ్ధత నెలకొంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి క్యాలెండర్ ప్రకారం ఒక తారీఖు, ఉత్తరాది పంచాంగాల ప్రకారం మరో తారీఖు, అలాగేనా ఇస్కాన్ లాంటివారు వేరో తారీఖు, ఇలా వేర్వేరు తేదీలు వినిపిస్తున్నాయి. మరి మహాశివరాత్రి ఎప్పుడు జరుపుకోవాలి? ఏ సమయంలో జాగరణ ఉండాలి? ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకోసం. మహాశివరాత్రి అని పిలువబడే మహాశివరాత్రి ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది భక్తులకు అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ పవిత్రమైన పండుగ శివుని దైవిక ఉనికిని మరోసారి గొప్పగా జరుపుకునేందుకు హామీ ఇస్తుంది. రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి తేదీ, మహాశివరాత్రి పూజ సమయాలు, ఆచారాలు మరియు దాని ఆధ్యాత్మిక అర్థంతో సహా రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి గురించి మీరు తెలుసుకోవలసిన ప్రతిదీ ఇక్కడ ఉంది. మహాశివరాత్రి యొక్క అర్థం. మహాశివరాత్రి అంటే సంస్కృత పదాలైన మహా, గొప్ప, శివ, పరమాత్ముడు మరియు రాత్రి, రాత్రి నుండి ఉద్భవించింది. ఇవి కలిసి శివుని గొప్ప రాత్రి అని సూచిస్తాయి. ఈ పవిత్ర రాత్రి శివుడు మరియు పార్వతీదేవి కలయికను సూచిస్తుంది మరియు శివుడు సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం యొక్క విశ్వనృత్యం చేసిన రాత్రి అని నమ్ముతారు. ఈ రాత్రి భక్తులు ఉపవాసం ఉండి ఓం నమః శివాయ వంటి మంత్రాలను జపిస్తారు మరియు శివుడిని గౌరవించడానికి రాత్రంతా మేల్కొని ఉంటారు. ఈ పండుగ జీవితంలో చీకటి మరియు అజ్ఞానాన్ని అధిగమించి ఆధ్యాత్మిక జ్ఞానోదయం సాధించడాన్ని సూచిస్తుంది. పురాణాల ప్రకారం మహాశివరాత్రి అనేది విశ్వాన్ని కాపాడటానికి సముద్ర మంథనం సమయంలో శివుడు ప్రాణాంతక విషం హాలాహలాన్ని తాగిన రోజును కూడా గుర్తుచేస్తుంది. ఆయన అత్యున్నత త్యాగం మరియు విశ్వనృత్యం జీవిత చక్రాలను సూచిస్తూ విధ్వంసం మరియు పునరుద్ధరణ సమతుల్యతగా పరిగణించబడతాయి. తేదీల గందరగోళం. మహాశివరాత్రి ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం కృష్ణపక్షంలోని చతుర్దశి రోజున వస్తుంది. ఈ సంవత్సరం చతుర్దశి తిథి గడియలు ఫిబ్రవరి పదిహేను ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి పదహారు సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు గంటలకు ఈ చతుర్దశి తిథి గడియలు ముగుస్తాయి. శివరాత్రి అనే పేరులోనే రాత్రి అని మనకు స్పష్టం చేయబడింది. ఆ లెక్కన మనకు హిందూ కాలమానం ప్రకారం చూస్తే ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఈ శివరాత్రి జరుపుకోవాలి. మహాశివరాత్రి నాడు భక్తులు రాత్రంతా జాగరణ చేస్తూ ఈ నాలుగు రాత్రి ప్రహరాల్లో శివుడికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తారు.
ప్రతి ప్రహరంలో చేసే అభిషేకానికి, పూజకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అసలు ఈ ప్రహారం అంటే ఏంటి? చాలామంది శివరాత్రి పూజా సమయాల్లో ప్రహరాలు అనే పదాన్ని వింటుంటారు. మన ప్రాచీన కాలగణన ప్రకారం ఒక రోజంతా ఎనిమిది ప్రహరాలుగా విభజించబడింది. ఒక ప్రహరం అంటే సుమారు మూడు గంటల సమయం. ఈ లెక్కన చూస్తే పగలు నాలుగు ప్రహరాలు, అదేవిధంగా రాత్రి నాలుగు ప్రహరాలు ఉంటాయి. ఈ మహాశివరాత్రి రోజు నాలుగు ప్రహరాల పూజా ముహూర్తాలు. తొలి ప్రహరం సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాలు, రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు. ఈ సమయంలో చేసే పూజ అష్టైశ్వర్యాలను కలుగజేస్తుంది పురాణాల్లో చెప్పబడింది. రెండవ ప్రహరం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు, అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు. ఈ సమయంలో పూజ భక్తిని పెంచి పాపాలను హరిస్తుందని చెప్పబడింది. మూడవ ప్రహరం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు, తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాలు. ఈ సమయంలోనే లింగోద్భవం జరుగుతుంది. ఇది అత్యంత ఫలప్రదం. జన్మ జన్మల పాపాలు హరించే సమయం. నాలుగవ ప్రహరం తెల్లవారుజామున మూడు గంటల నలభై ఏడు నిమిషాలు, ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాలు ముక్తిని ప్రసాదించే సమయం. లింగోద్భవ ముహూర్తకాలం. శివరాత్రి రోజు ఇది అత్యంత ముఖ్యమైన సమయం. ఈ సమయంలోనే మహాశివుడు జ్యోతిర్లింగంగా ఉద్భవించిన సమయంగా పండితులు చెప్తారు. ఆ సమయం మన పంచాంగాల ప్రకారం ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలు నుండి ఒక గంట ఒక నిమిషం వరకు ఉంటుంది. అయితే ఇంగ్లీష్ కాలమానం ప్రకారం చూస్తే ఇది పదహారవ తారీఖు తెల్లవారుజామున వస్తుంది. ఈ సమయంలో ఓం నమశివాయ జపం చేయడం వల్ల కోటి జన్మల పుణ్య ఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శివలింగ ఉద్భవం యొక్క పురాణగాథ. సృష్టి ఆరంభంలో బ్రహ్మ, విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తగా వారి అహంకారాన్ని అణచడానికి శివుడు ఒక అనంతమైన లింగంగా ఆవిర్భవించాడు. ఆ లింగం యొక్క ఆది అంతాలను కనుగొనాలని శివుడు సవాలు చేయగా బ్రహ్మ విష్ణులకు అది సాధ్యం కాలేదు. దాంతో వారికి అహంకారం తొలగే కనువిప్పు కలిగింది. అలా ఆ లయకారుడు జ్యోతిర్లింగంగా దర్శనమిచ్చిన ఆ మహాద్భుత సమయాన్నే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఇక క్షీరసాగర మథనంలో వచ్చిన గరళాన్ని మహాశివుడు తాగిన కాళరాత్రిని ఈ మహాశివరాత్రిగా పిలుస్తారని కూడా చెప్పబడింది. ఈ రోజు పూజ ఎలా చేయాలి? శివరాత్రి పండుగ ముందు రోజు ఏకభుక్తం ఉండి రాత్రి ఉపవాసముండాలి. నేలపై శయనించాలి. శివరాత్రి రోజు ఉదయమే స్నానాదులు ముగించి శివాలయ దర్శనం చేసుకోవాలి. రోజంతా శివనామస్మరణతో గడుపుతూ రాత్రివేళ లింగోద్భవ కాలంలో అభిషేకాలు నిర్వహించడం విశేష ఫలితాలనిస్తుంది.
ఈ రోజు శివలింగాన్ని నీటితో అభిషేకిస్తే మనశ్శాంతి, పాలతో అభిషేకిస్తే సౌఖ్యాలు, పెరుగుతో ఆరోగ్యం, తేనెతో సంపద, పంచదారతో దుఃఖ నివారణ, చెరకు రసంతో ధనప్రాప్తి కలుగుతాయని శివపురాణంలో పేర్కొనబడింది. ఇక బిల్వ పత్రాలతో చేసే పూజ మూడు జన్మల పాపాలను హరిస్తుంది. మనస్ఫూర్తిగా సమర్పించే ఒక్క బిల్వపత్రమైనా కూడా మీకు ఆ పరమశివుడి అనుగ్రహాన్ని కలిగిస్తుంది. మీకు మంత్రాలకు రాకపోయినా ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపం చేసుకుంటూ జాగరణ ఉంటే కోటి జన్మల పుణ్య ఫలం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. శివరాత్రి రెండు వేల ఇరవై ఆరు వేళ శివ పూజ విధానం ఇంట్లో సింపుల్గా పది నిమిషాల్లో చేసుకునేలా. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అని అంటారు. శివ భక్తులు ఈ రోజు కోసం ఏడాది పొడవునా ఎదురుచూస్తూ ఉంటారు. మహాశివరాత్రి పండుగ రోజు శివలింగానికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజు పరమేశ్వరుడిని ఇంట్లోనే పూజిస్తారు. అయితే మహాశివరాత్రి పర్వదినాన ఇంట్లో సులభంగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివ పూజ అనేది భక్తులు శివుడిని పూజించే విధానం. హిందూ సంప్రదాయంలో మంత్రం, తంత్రం, యంత్రం మరియు క్రియలు, ముద్రలు, అభిషేకం వంటి సంప్రదాయ ప్రాచీన ఆచారాల ద్వారా శివుడిని పూజిస్తారు. శివ పూజలో భాగంగా శివలింగానికి అభిషేకం నిర్వహిస్తారు. అయితే ఫిబ్రవరి పదిహేను ఆదివారం రోజు మహాశివరాత్రి రెండు వేల ఇరవై ఆరు పండుగ సందర్భంగా ఇంట్లో సులభంగా శివ పూజ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శివ పూజ లేదా అభిషేకానికి కావాల్సిన పదార్థాలు: నీళ్లు, పెరుగు, పాలు, తేనె, లేత చిన్న కొబ్బరి, విభూతి, పంచామృతం, అరటిపండ్లు, చందనం ముద్ద, నెయ్యి, హల్దీ, సువాసన నూనెలు. శివపూజలో ఉపయోగించే ఆకులు మూడు పత్రాలను తప్పకుండా కలిగి ఉండాలి. మూడు ఆకులు విడిపోయినవి పూజలో ఉపయోగించకూడదు. పువ్వులు: ఆకమడ పువ్వులు, ధాతుర పువ్వులు, నీలి తామర, గులాబీ కమలం లేదా తెల్ల కమలం. మార్జనము. ఓం అపవిత్రః పవిత్రోవా సర్వావస్థాంగతో పివాయ స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచః. గణపతి ప్రార్థన. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. నారాయణ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దీపారాధన. దీపత్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః మాంశ్చ దేహి మే సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్కా. ఆచమనము. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
ఓం గోవిందాయ నమ. విష్ణవే నమ. మధుసూదనాయ నమ. త్రివిక్రమాయ నమ. వామనాయ నమ. శ్రీధరాయ నమ. హృషికేశాయ నమ. పద్మనాభాయ నమ. దామోదరాయ నమ. సంకర్షణాయ నమ. వాసుదేవాయ నమ. ప్రద్యుమ్నాయ నమ. అనిరుద్ధాయ నమ. పురుషోత్తమాయ నమ. అధోక్షజాయ నమ. నారసింహాయ నమ. అచ్యుతాయ నమ. జనార్దనాయ నమ. ఉపేంద్రాయ నమ. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః. ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ప్రాణాయామము. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం. ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. సంకల్పము. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన ధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేది సంప్రదాయాభివృద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ ఉమా మహేశ్వర దేవతాం ఉద్దిశ్య యావచ్చక్తి పూజాం కరిష్యే. శివ పంచోపచార పూజ. వందే శంభు ముమాపతిం సురగురుం వందే జగత్కారణం. వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం. వందే సూర్యశశాంక వహననేనం వందే ముకుంద ప్రియం. వందే భక్తజనాశ్రయంచ వరదం వందే శివం శంకరం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధ్యాన ఆవాహనాది షోడశోపచారాన్ మనసా సమర్పయామి. ధూపం. వనస్పతి రసైర్దివ్యః నానాగంధైః సుసంయుతం. ఆఫ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధూపం ఆఘ్రాపయామి. దీపం. సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా. గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాదోరాత్.